పెద్ద సంఖ్యలో మెడికల్ షాపులు ఉండడం వల్లే డిస్కౌంట్లు సాధ్యమవుతాయన్నారు మెడ్ప్లస్ సంస్థల సీఈఓ మధుకర్ రెడ్డి. ఎక్కువ స్టోర్లు ఉండడం వల్లే తామే సొంతంగా మందులు తయారు చేస్తున్నట్లు వెల్లడించారు. మార్కెటింగ్ కాస్ట్ లేకపోవడం, డిస్ట్రిబ్యూషన్ రీటైలర్స్ కూడా తామే కావడం వల్లే ప్రజలకు యాభై నుంచి ఎనభై శాతం తగ్గింపు ధరలకు మందులు ఇవ్వగలుగుతున్నట్లు చెప్పుకొచ్చారు. ఫార్మసీ షాపులకు నిబంధనలు ఎలా ఉన్నా పర్వాలేదని, అదే సమయంలో అందరికీ ఒకే రూల్స్ ఉండాలని కోరారు. అప్పుడే స్వేచ్ఛగా వ్యాపారాలు చేయగలుగుతామంటున్న మెడ్ప్లస్ సీఈఓతో మా ప్రతినిధి వేణు ఫేస్ టు ఫేస్.
లో డిస్కౌంట్ అనేది ఇచ్చి కస్టమర్లను ఆకట్టుకోవాలని చూస్తున్నారు. అయితే అసలు ఈ మెడిసిన్స్ లో డిస్కౌంట్ ఎలా సాధ్యమవుతుంది, ఏంటి అనేటువంటి విషయాలు కూడా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మెడ్‌ప్లస్ సీఈఓ మధుకర్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ప్రధానంగా ఈ మెడిసిన్స్ లో డిస్కౌంట్ అనేది ఏ విధంగా ఇస్తుంటారు, ఇది ఎలా సాధ్యం?
సో యూజువలీ బ్రాండెడ్ మెడిసిన్ అయినా ఏదైనా కానీ ఏదైనా కానీ స్కేల్ బెనిఫిట్ తోటే సాధ్యమవుతుంది. మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు కంపెనీ ఉన్న స్కేల్ తోటి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళము. రానున్న కాలం అంటే మెల్లమెల్లగా అది అయ్యి ఫిఫ్టీన్ అయింది, దాంతో ట్వంటీ అయింది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మాత్రం మాకు overall size four thousand four hundred stores అయిపోయిన తర్వాత మేమే మా ఓన్ మెడిసిన్స్ తయారు చేసుకోవడం స్టార్ట్ చేసినాం అనమాట. అంటే మేమే మా మెడిసిన్స్ అంటే కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా టాప్ క్వాలిటీ మ్యానుఫ్యాక్చర్ దగ్గర తయారు చేస్తున్నాం. సో తయారు చేసిన తర్వాత మాకు మార్కెటింగ్ కాస్ట్ లేదు, ఎందుకంటే మేము ప్రిస్క్రిప్షన్ డాక్టర్స్ దగ్గర పోయి రాయించేది అవసరం లేదు మాకు. సెకండ్ డిస్ట్రిబ్యూషన్ అండ్ రీటైలర్ మేమే కాబట్టి ఆ రెండు సేవింగ్స్ పాస్ చేస్తూ fifty to eighty percent discount ఇవ్వడం సాధ్యమవుతుంది.
ముఖ్యంగా మీరు ఇస్తున్నప్పుడు మరి ఇతరులు ఇవ్వలేకపోతున్నారు, ఏమై ఉండొచ్చు కారణం?
సో మెయిన్లీ స్కేల్, రైట్. ఇప్పుడు ఎందుకంటే మీకు ఒక four thousand five thousand stores లేనిది ఏ మెడిసిన్ అయినా కానీ తయారు చేయించడం కష్టం. ఎందుకంటే ఏ మెడిసిన్ తయారు చేసినా కానీ కొన్ని లక్షలలో చేయాల్సి వస్తుంది, five lakhs ten lakhs units. So మనకు వందనో రెండు వందలో లేకపోతే యాభై షాపులు అట్లా ఉంటే, ఒకటర షాప్ ఉంటే ఇంపాసిబుల్. ఈవెన్ వంద రెండు వందల షాపులు ఉన్నా కానీ అవన్నీ మెడిసిన్స్ తయారు చేసినప్పుడు అమ్ముడు పోవు కదా. అదే అంటే మనకు ఎక్స్పైరీ కాకముందు అమ్ముడు అమ్ముడు పోవాలి అంటే మీకు అన్ని షాపులు ఉండాలన్నమాట. ఆ వంద రెండు వందల షాపులు ఉంటే నడవదు. సో స్కేల్ కావాలి, ఆ స్కేల్ ఉంటేనే అవి సాధ్యమవుతుంది, లేకుంటే కాదు అన్ఫార్చునేట్లీ.
ముఖ్యంగా ఈ ఫార్మసీ మధ్యలో అంటే వివిధ ఫార్మసీ మధ్యలో కాంపిటీషన్ ఎందుకు వస్తుంది, అసలు వివాదం ఏంటి అసలు?
సో వివాదం అంటూ ఏది లేదు. ఇప్పుడు మేము you could say day one నుంచి కూడా ఒక లెవెల్లో డిస్టర్బ్ చేస్తామని అనుకోవచ్చు. అంటే మేము స్టార్టింగ్ ఎవరు డిస్కౌంట్ అయినప్పుడు చాలామంది అప్పుడు ఎంఆర్పి ప్లస్ వ్యాట్ అమ్మే టైంలో మేము డిస్కౌంట్ చేయడం స్టార్ట్ చేసినాము. అది ఆబ్వియస్లీ ఎవరికి నచ్చలేదు, కొంతమందికి నచ్చలేదు. వాళ్ళు యూజువల్లీ ధర్నాలు గిర్నాలు చేసేవాళ్ళు. అదంతా మెల్లమెల్ల తక్కువ పోయింది. ఇప్పుడు ఈ ఫిఫ్టీ టు ఎయిటీ మాత్రం కొంచెం ఇబ్బంది కల్పిస్తుంది కొంతమందికి. సో దాని గురించి కొంతమంది ప్రొటెస్ట్ చేస్తున్నారు. కానీ మేము అనుకునేది ఏంటంటే ఇవన్నీ ప్రోగ్రెసివ్లీ ఐఏటీఏ మేము చేసినా కానీ వేరే వాళ్ళు ఎవరో ఒకరు మేము చేసినా చేయకున్నా ఎవరో ఒకరు చేస్తారు. సో మేమే ఫస్ట్ కాబట్టి మేము చేస్తున్నాం అంతే.
స్కేల్ తోటి డెఫినెట్లీ కన్జ్యూమర్కి బెనిఫిట్ వస్తుంది, దాంట్లో డౌట్ లేదు. సో స్కేల్ ఎట్లయితే బిల్డ్ అవుతుందో, ఎట్లయితే కొంచెం మార్జిన్స్ ఎక్స్ట్రా వస్తున్నాయో అది మేము పాస్ ఆన్ చేసుకుంటూ ఇంకా ఇంకా కస్టమర్స్ తెచ్చుకుంటున్నాం. అది అందరు చేయలేకపోతే ఆబ్వియస్లీ కొంచెం డిస్ప్యూట్స్కు రిలే ఇదవుతుంది.
ముఖ్యంగా అంటే ధర తగ్గించి మెడిసిన్స్ ని అందించలేమా పబ్లిక్ ఇప్పుడు మీరు ఇస్తున్నట్లుగా ఇంకా మిగతా వాళ్ళు?
కష్టమే, ఎందుకంటే మోస్ట్లీ వాళ్ళు సొంతంగా తయారు చేసుకుంటే కానీ ఈ రేట్లు ఇవ్వడం చాలా కష్టం. సో సొంతంగా తయారు అంటే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటే కానీ, సో కొంతమంది చేసుకోగలుగుతారు కానీ చాలా మంది మాత్రం మోస్ట్ ఆఫ్ the retailers కొంచెం కష్టం. సో ఈ డిస్కౌంట్స్
medical షాప్ల విషయంలో ప్రభుత్వ నిబంధనలు ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
సో దేనికైనా లాస్ ఉంటాయి, రైట్? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కాకపోతే మేము అనుకునేది ఏంటంటే ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నా కానీ అందరికీ ఈక్వల్గా వర్తించాలి. ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటూ ఉంటేనే కరెక్ట్, రైట్? ఒకరికి ఒక రూలు, ఇంకొకరికి ఇంకొక రూల్ ఉంటే చాలా కష్టమవుతుంది, ఎవరు బిజినెస్ చేయలేరు. అప్పుడు ఈ రెగ్యులేటర్స్ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ రూల్స్ కనుక పాటిస్తే ఆర్ ఎన్ఫోర్స్ చేస్తే ఆబ్వియస్లీ కష్టం అవుతుంది, రైట్? కొంతమంది కష్టం అవుతుంది and it becomes tough. So rules ఎట్లున్నా పర్వాలేదు, whatever the rules are, it they should be equal for everyone, that's all.
మొత్తంగా ఏదైతే ఎక్కువగా మేము స్టోర్స్ పెంచుకోగలిగాం, అందువల్ల మెడిసిన్ కూడా ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటున్నాం కాబట్టి మేము తక్కువ ధరకు కూడా మెడిసిన్ ని అందించాలనే ప్రయత్నంలో భాగంగానే మేము ఈ డిస్కౌంట్స్ అనేది ఇస్తున్నామని చెప్పి మెడ్ప్లస్ సీఈఓ మధుకర్ రెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ సుధాకర్తో వేణు, Swatantra TV, Hyderabad.